నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ టీవీ న్యూస్. నేను మీ జాన రమేష్. బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగులుతా ఉంది. ఉత్తర తెలంగాణలోని నిజామాబాద్, ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా అంజిరెడ్డి గొప్ప విజయ సంకేతాన్ని ఎగురవేశారు. విజయకేతనాన్ని ఎగురవేసిన బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయంతో బీజేపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహము నెలకొన్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలోని ఇటు ఉమ్మడి ఉత్తర తెలంగాణ జిల్లాలో మనకు కనబడతా ఉంది. గత మూడు రోజులుగా ఏదైతే ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ కొనసాగిందో ఈ కౌంటింగ్ ప్రక్రియలో చాలా ఉత్కంఠ నెలకొంది. కాంగ్రెస్ అభ్యర్థితో పాటు బీఎస్పీ అభ్యర్థిగా ఉన్న ప్రసన్న హరికృష్ణ గట్టి పోటీనిచ్చారు. సుమారు ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ఓవైపు టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీజేపీ కైవసం చేసుకోగా, మరొక వైపు పట్టభద్రుల ఎమ్మెల్సీగా కూడా బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయకేతనాన్ని ఎగరవేశారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో జరిగినటువంటి ఈ కౌంటింగ్ ప్రక్రియ సుమారు మూడు రోజుల పాటు కొనసాగింది. మూడు రోజుల పాటు తీవ్రమైన ఉత్కంఠ ఇటు ఉత్తర తెలంగాణ జిల్లాలో మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొంది నెలకొంది. ఎందుకంటే రాబోయే ముందు రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్ని దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు స్థానిక సంస్థల ఎన్నికల మీద ప్రభావం చూపే అవకాశం ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ యొక్క పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని గెలిపించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేశాడు. ఏకంగా తానే రంగంలోనికి దిగి అభ్యర్థి ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ బరిలో ఉన్నటువంటి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం చేసినప్పటికీ వారి ప్రయత్నాలు గట్టిగా ఫలించలేకపోయాయి. పట్టభద్రులైన వారు బీజేపీకి పట్టం కట్టిన పరిస్థితి మనకు కనబడతా ఉంది. అభ్యర్థి అంజిరెడ్డి విజయకేతనాన్ని ఎగురవేయడంతో బీజేపీ శ్రేణుల్లో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల్లో విజయ సంబరాల్ని జరుపుకోవడానికి సంసిద్ధమవుతున్న పరిస్థితి మనకు కనబడతా ఉంది. అయితే సుమారు ఈ యొక్క నాలుగు జిల్లాలకు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఈ యొక్క స్థానాల్లో సుమారు నలభై రెండు సెగ్మెంట్లలో ఉన్నాయి. సెగ్మెంట్లకు సంబంధించినటువంటి పట్టభద్రులు బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డికి పట్టము కట్టిన పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఇదిలా ఉంటే అంటే గట్టి పోటీని బీఎస్పీ అభ్యర్థి ఆ యొక్క ప్రసన్న హరికృష్ణ ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. చివరి అనూహ్యంగా చివరి క్షణాల్లో ఆల్ఫోర్స్ సంస్థల అధినేత అయినటువంటి నరేందర్ రెడ్డికి బీజేపీ పార్టీ అభ్యర్థిత్వాన్ని కట్టబెట్టారు. ఒకవైపు మరొక వైపు చూస్తే ఎవరైతే మేధావులు, రాజకీయ విశ్లేషకులు భావిస్తున్న అంశం ఏంటంటే ఖచ్చితంగా ఈ ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రసన్న హరికృష్ణకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలు ఎక్కువ ఉండేటివని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. చాలా వరకు అంటే ఒక ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేతగా నరేందర్ రెడ్డి ఉన్నప్పటికీ ఆయనను పట్టభద్రులు అంగీకరించలేని పరిస్థితి. ఓ ఓ దశలో ఆరంభంలో ఫస్ట్ మొదటి రెండు మూడు నాలుగు ఐదు రౌండ్లలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ అభ్యర్థులకు ధీటుగా ప్రసన్న హరికృష్ణ పోటీలో నిలిచిన సందర్భం మనకు కనబడుతుంది. ఇవన్నీ సుమారు ఈ యొక్క పోటీల్లో గెలిచేందుకు పట్టభద్రులకు సైతం ఆయా నియోజకవర్గాల్లో ఇటు కాంగ్రెసు, మరొక వైపు బీజేపీ, మరొక వైపు ఇతర అభ్యర్థులు కూడా గట్టిగా ప్రచారంతో పాటు నోట్లను వారు పంచుతూ, ఆ డబ్బును పంచుతూ ప్రలోభాలకు గురి చేసిన సందర్భాలు కూడా అక్కడక్కడ మనకు కనబడ్డాయి. గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు చాలా ఉత్కంఠగా మారిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఓవైపు ఎన్నిక సమయంలో కూడా ఎన్నికల్లో కూడా చాలా ఉత్కంఠ నెలకొన్నటువంటి ఈ ఎమ్మెల్సీ ఎన్నిక మూడు రోజుల పాటు జరిగినటువంటి కౌంటింగ్ ప్రక్రియలో కూడా నువ్వా నేనన్న చందంగా ఈ పోటీ కొనసాగింది. ఓ దశలో నరేందర్ రెడ్డి వెనుకబడిపోయాడని చెప్పేసి భావించినప్పటికీ నరేందర్ రెడ్డి అనూహ్యంగా ప్రసన్న హరికృష్ణను దాటుకొని రెండవ స్థానానికి వచ్చాడు. ఆ రెండవ ప్రాధాన్యత ఓటు విషయంలో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతున్నప్పుడు అంజిరెడ్డి లేదా నరేందర్ రెడ్డి, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ప్రధానంగా పోటీ కొనసాగింది. దీంతో ముఖ్యంగా పట్టభద్రులు తీవ్ర ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి మనకు కనబడింది. అయితే చివరి క్షణాల్లో పట్టభద్రులు చాలా స్వల్ప వ్యవధితో ఐదు వేల ఓట్లకు పై చీలుకుతో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డిని గెలిపించారు. అంజిరెడ్డికి మరి కాసేపట్లో కాంగ్రెస్ పార్టీ పై విజయాన్ని సాధించినటువంటి బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డికి ఆ యొక్క ఖరారు పత్రాన్ని కలెక్టర్ అందజేయనున్నారు. మొత్తానికి ఆ కౌంటింగ్ సెంటర్ నుంచి కూడా ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి కన్నీటితో కన్నీటిమయమై బయటకు వెళ్ళిపోయిన పరిస్థితి మనకు కనబడుతోంది. కొద్దిసేపటికి ముందే ఆ కౌంటింగ్ సెంటర్ నుంచి ప్రసన్న హరికృష్ణ కూడా అవుట్ అయిపోయారు. అయితే ఇదిలా ఉంటే బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి మాత్రం బయటికి చాలా చిరునవ్వుతో విజయ దరహాసాన్ని, విజయ సింబల్ను చూపిస్తూ బయటకు వస్తున్నారు. దీంతో బీజేపీ శ్రేణుల్లో గొప్ప మంచి ఉత్సాహం నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీకి గట్టి దెబ్బ తగిలింది. అలాగే బీజేపీ హవా ఇటు ఉత్తర తెలంగాణలో టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాలతో పాటు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో కూడా బీజేపీ తన హవాను చాటుకుంది. రాబోయే రోజుల్లో ఉత్తర తెలంగాణలో మరింత పట్టును బీజేపీ సాధించే అవకాశం కనబడుతుంది. ఇది ఎమ్మెల్సీ ఎన్నికల్లో కౌంటింగ్ ప్రక్రియలో అభ్యర్థి బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయానికి సంబంధించిన వార్తా కథనం. చూస్తూనే ఉండండి ప్రతి క్షణం ప్రజాపక్షం. తాజా వార్తల కోసం మీ జే సిక్స్ మీడియా న్యూస్. వార్తాగదు, నిజం దాగదు.